జై శ్రీకృష్ణ. KVL CHANNEL స్వాగతం.
అధర్మాభిభవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, ఓ కృష్ణ, అధర్మం పెరిగినచో కులస్త్రీలు నీతి తప్పగలరు మరియు అలా అనైతిక విలువల వలన చెడు సంతానము వృద్ధి చెందుతుంది. సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పతంతి పితరో హ్యేషాం లుప్తపిండోదక క్రియాః. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, చెడు సంతానము వృద్ధి చెందటం వలన కులమునకు కులనాశనము చేసిన వారికి కూడా నరకం ప్రాప్తించును. కులనాశనము వలన శ్రద్ధాతర్పణములు చేయక పూర్వీకులు అధోగతి పాలయ్యెదరు. దోషైరేతై కులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్సాద్యంతే జాతి ధర్మాః కులధర్మాశ్చ శాశ్వతాః. అర్థం: అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను, కులాచారములను నాశనం చేసి చెడు సంతానం పెంపొందటానికి కారణమైన వారి దుష్ట చేష్టల వలన సనాతన కులధర్మములు, జాతి ధర్మములు నశించిపోవును.